Welcome to ND24 news, news for Duniya. Mister Kallem Dattatreya Rajender. జనతా కీ నాడి ప్రోగ్రాంలో ఈనాడు మనం పల్లెటూర్లలో ఉండే యువ లీడర్స్ కావచ్చు, ప్రజా కొంతమంది నాయకులు కావచ్చు, కొంతమంది సాధారణ రైతులు కావచ్చు, వీళ్ళందరి దగ్గర మనం ఈనాడు ఉన్నాము. మనం ఒక మాట చెప్పుకుంటే దేశ రాజకీయాలు కావచ్చు, రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, ఈనాడు పల్లెటూళ్ళల్లో ఏది చెట్ల దగ్గర కావచ్చు, టీ స్టాళ్ళ దగ్గర కావచ్చు, లేబర్ అడ్డల దగ్గర కావచ్చు, ఆటో స్టాండ్ల దగ్గర కావచ్చు, బస్ స్టాప్ల దగ్గర కావచ్చు, ఏది రచ్చబండలు అని చెప్పేసి వాళ్ళు వేసుకున్న కొన్ని కొన్ని రాళ్ల దగ్గర కూర్చొని యువకులు కావచ్చు, ఇక్కడ జరిగే రాజకీయ విశ్లేషణలను నిజంగా కూడా దేశ తలపండిన రాజకీయ నాయకులు కూడా చేయలేరేమో. సో అంతటి రాజకీయ అనుభవజ్ఞులు వీళ్ళు ఉంటారు. కాకపోతే వాళ్ళకు ఒక గుర్తింపు ఉంటుంది, వీళ్ళకి ఏ గుర్తింపు ఉండదు. సో అలాంటి మరి ఈనాడు ఈ ప్రజల దగ్గర వాళ్ళ ఇంటెన్షన్ ఏముంది, సబ్జెక్ట్ ఏమంటే trs kcr sir car 16 MP సీట్లు. మరి దీని మీద పబ్లిక్ కామెంట్ ఏం చేస్తారు అనేది మనం తెలుసుకుందాం. సార్ మీ ప్లీజ్, మీ పేరు?
నా పేరు వేణు అండి, తాటిపల్లి గ్రామం. ఇప్పుడు 16 సీట్లు గెలుచుకొని అనేది అనే ఆత్మవిశ్వాసం అనుకోవచ్చా, అతి విశ్వాసం అనుకోవచ్చా, మాకైతే అర్థమవుతుంది. అరచేతిలో వైకుంఠం చూపించి ఇప్పటివరకు మా రాష్ట్ర ప్రజానీకాన్ని మొత్తం మోసం చేసిన వ్యక్తి ఆయన మళ్ళీ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతా ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పేసి ఏదో చేస్తామని చెప్పి, అది ఫెడరల్ ఫ్రంట్ ఎక్కడుంది? ఫేక్ ఫ్రంట్ అది. అసలు అందులో ఎంతమంది జాయిన్ అయ్యారు అనేది కూడా అతనికే క్లారిటీ లేదు. ఇప్పుడు 16 సీట్లు గెలుచుకొని ఏం చేయగలుగుతాడు? మహా అయితే కూడగట్టుకొని ప్రధానమంత్రి అవుతాడు. అయితే kcr గారు ప్రధానమంత్రి, తర్వాత ఇక్కడ ఉప ప్రధానమంత్రి కవితక్కని చేసుకుంటాడు, ఇక్కడ ముఖ్యమంత్రిని కేటీఆర్ని చేసుకుంటాడు. కుటుంబ ఉద్యోగం కోసం పాకులాడే వ్యక్తి ఆయన. అభివృద్ధి చేస్తా అన్నాడు. ఇంత మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను ఆయన చేతిలో పెడితే ఆయన చేసింది ఏముంది? 1,00,000 కోట్లు అప్పు చేసినాడు. 1,00,000 కోట్ల అప్పులో ఒక్కొక్క కుటుంబానికి ఎన్ని వచ్చినా చూడండి. ఇప్పుడు పుట్టే ప్రతి బిడ్డ మీద ఒక్కొక్కరు 60,000 అప్పు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు గల్ఫ్ వెళ్ళే వ్యక్తులు ఆగిపోలేదు, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, నిరుద్యోగ భృతి ఇస్తానాడు అది లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చేసి ఏదో అరిచేతుల వైకుంఠం ఏదో నిచ్చెనెక్కనమ్మ నింగికి ఎగురుతా అన్నట్టున్నది నా వ్యవస్థ. అక్కడ జాతీయ స్థాయిలో దింపాలంటే అంత ఈజీ కాదు. 16 సీట్లు గెలుచుకున్నా కూడా ఈయన ప్రధానమంత్రి కాలేరు కాబట్టి ఈయన చేసిన అభివృద్ధి లేదు. ఒకటి మనం ముఖ్యంగా చూసుకుంటే డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు అన్నాడు, ఎక్కడా లేదు. పక్కన కొండాట్లో అండి 66 మంది చనిపోతే వచ్చి చూసే అంత ఓపిక లేదు, కానీ అక్కడికి పోయి ప్రధానమంత్రి అయ్యేంత ఓపిక ఉంది ఈ మనిషికి. ఇది ఎంత విడ్డూరం అండి. ఒక 65 మంది చనిపోతే సానుభూతి తెలిపే అంత శక్తి లేదు నీకు, ఫామ్ హౌస్లో వండుకుంటావు, ఏం జరుగుతుందో తెలియదు వ్యవస్థలో. అంటే ఇప్పుడు పింఛన్లు ఇచ్చినా అనే ఒకే ఒక కాన్సెప్ట్తో ముసలోళ్ళను మాసులను పట్టుకొని ఇప్పటి వరకు లాక్కొచ్చిన బండి ఇకపై సాగుతా అని అనుకుని. ఎందుకంటే ఇప్పుడు ఆ రైతు బంధు పథకాన్ని కూడా కొంతమందికి డబ్బులు లేక వేస్తలేడు.
నిధులు లేక ఆపేసిండు. పెన్షన్స్ కూడా కొన్ని ఆపేసిండు. ఎందుకు అంటే నిధులు లేవంటున్నాడు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఆపేసిండు, నిధులు లేక. బీసీ కార్పొరేషన్ నిధులు లేక. నిరుద్యోగులు అట్లే ఇంకా పెరిగిపోతున్నారు, వలసవాదులు ఇంకా ఎక్కిపోతున్నారు, గల్ఫ్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈయన చేసిన అభివృద్ధి ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. కాబట్టి ఇంకా ఇప్పుడు జాతీయ స్థాయిలో పోవడానికైతే ఇక్కడ ప్రజలు సుముఖంగా లేరు. ఈయనను మళ్ళీ ఓట్లేసి 16 సీట్లకు 16 సీట్లు గెలిపిస్తారనే నమ్మకం అయితే మాకు లేదు.
ఎన్ని సీట్లు రావచ్చు kcr trs పార్టీకి?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే వాపును చూసి బల్పు అనుకుంటున్నాడు kcr గారు. వాపును చూసి బల్పు అనుకుంటే అది త్వరలో తెలిసిపోతుంది. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో జరిగింది వేరు. ఆయన ఇప్పుడు ఒకవేళ బలమైన trs అనుకుందాం, సపోజ్ గెలిచినావు, సీఎం అయినావు, అందరూ అయిపోయారు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇతర పార్టీలో గెలుచుకు నువ్వు రప్పించుకోవడానికి దానికి కారణం ఏంది అంటే మీ మీద మీకు నమ్మకం లేకనా? మీ నాయకులు సమర్థులు గారా? ఇతర పార్టీలను తీసుకోవడానికి కోసం ఆకర్షణ ఒకటి పెట్టి అన్ని పార్టీలను లాక్కుంటున్నావు అంటే మీ నాయకులు మీకు నమ్మకం లేకనే కదా. మీరు ఏం చేయలేరనే తెలిసిపోయింది కదా, మీకే తెలుస్తున్నది మీరు ఏం చేయలేరని. కేవలం నాకు తెలిసి 5 నుంచి 6 సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నా. అది కూడా ఆయన మాటలు విని వేసేవాళ్ళే. కానీ స్వచ్ఛందంగా ఇవాళ యూత్ కానీ మధ్య వయస్కులు కానీ కొద్దిగా తెలిసిన వాళ్ళు కూడా ఆయన మాటలలో పడి మోసపోవడానికి రెడీగా లేరు. ఇది జాతీయ స్థాయిలో ఎలక్షన్ జరుగుతున్నాయి, తప్పకుండా అతన్ని ఓడించడానికే ట్రై చేస్తారు యూత్ మొత్తం. చాలా అసహనంతో ఉన్నారు యూత్ కూడా. ఇతను చెప్పే మాటలు నమ్మి మోసపోవడానికి రెడీగా లేరు. అందుకని అతనికి 5 నుంచి 6 సీట్ల వరకు రావచ్చని అనుకుంటున్నాను నేను.
ఓకే, మనం ఇంకా మిగతా వాళ్ళ తెలుసుకుందాం. సార్, మీరు పార్టీకి, trs పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు వాస్తవంగా?
వాస్తవంగా దాదాపు 7 నుంచి 9 సీట్ల వరకు రావచ్చు.
ఓకే, సో ఇంకా ఎందుకు వారు కోరుకున్న 16 ఎందుకు రాకూడదు?
ఆయన కోరుకుని 16 సీట్లు వస్తే ఆయన అనుకున్నంత సులభం కాదు. ఎట్లా అంటే ఇంక ఇతర పార్టీలు కూడా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఉంది, టీడీపీ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది. కాబట్టి అన్ని పార్టీలలో మొత్తం 16 సీట్లు నాకే వస్తాయి అనుకునడం అది భ్రమ అనిపిస్తుంది. ఎలాగంటే ఆయన పోయిన ఎలక్షన్ లోపల ఎమ్మెల్యే సీట్లన్నీ ఎక్కువ శాతం అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినాయి అనేటువంటి ఉద్దేశంతో ఇవి కూడా నాకు వస్తాయి అనేటువంటిది ప్రజలను మభ్యపెట్టడానికి ఆయన ఈ మాట మాట్లాడుతుండని ఖచ్చితంగా తెలిసిపోతుంది. కాబట్టి ఆయనకు అనుకున్నన్ని సీట్లు మాత్రం రావు.
ఎన్ని సీట్లు ఇస్తారు? వాస్తవానికి ఎన్ని సీట్లు రావచ్చు అని అనుకుంటున్నారు? బాపు, మీరేం చెప్తారు?
6 నుంచి 8, 9 దాకా లాస్ట్ ఫైనల్ వస్తాయి అంతే.
ఎన్ని సీట్లు రావచ్చు ఒక్క మాట?
అంతే 6, 7.
ఓకే, మిగతా ఎందుకు 16 ఎందుకు రాకూడదు?
16 ఎందుకు రాకుండా అంటే kcr సార్ ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు ఎంపీ వినోద్ మాకు లోకల్ ఎంపీ వాళ్ళు కూడా కనీసకం కూడా తాటిపల్లి మా గ్రామమైనా మా తాటిపల్లి గ్రామం కనీసకం గెలిచిన నుంచి ఆ ముఖం కూడా చూపించే మాకు అవసరం చూడాలని మేము. వినోద్ కుమార్ అంటే మా తాటిపల్లి గ్రామాన్ని కూడా తెలియదు ఇప్పటికి కూడా. ఒక యువతకు ఆ ఫోటోలలో చూసి సమస్య మా ఎంపీ వినోద్ కుమార్ కానీ మా గ్రామానికి వచ్చి చేసింది ఏం లేదు. మాకు వచ్చి పలకరించి మాట్లాడిపోయింది అన్నది ఏం కూడా లేదు. అంతే.
ఓకే
మాకు స్థానిక ఎమ్మెల్యేతో సమస్య, మేము గంతే సమస్య ఆయన ముఖం చూసే చూస్తున్నాం గంతే సమస్య. నాకు 100% 7, 8 అంతకన్నా ఎక్కువ రావు.
మీరేం చెప్తారు, ఎన్ని సీట్లు రావచ్చు?
3 నుంచి 4 సంవత్సరాలు వినోద్ కుమార్ పరిపాలన చేశారు ఎంపీగా. ఒక్కసారి కూడా ఒక మండలానికి కానీ ఒక డిస్టిక్ లెవెల్లో కానీ ఒక్కసారి కూడా వచ్చింది లేదు. ఒక ఏమీ ప్రజలు ముందుండి ఏదైనా అడగాలనుకున్న వారు కూడా వస్తాడు ఇక వస్తాడు చూసినా తప్ప కానీ వారు రాలేదు కాబట్టి అందుకోసం నమ్మకం పోయింది.
ఈసారి ఓటు ఎక్కడ, ఎవరికి, ఏ పార్టీకి వేస్తున్నారు?
నేను బీజేపీ పార్టీకి ఇస్తున్నాను.
ఎందుకు బీజేపీ పార్టీ, టీఆర్ఎస్కి ఎందుకు?
trs అంటే నాకు నమ్మకం కోల్పోయింది.
మీరేం చెప్తారు, trs పార్టీకి 16 సీట్లు రావచ్చా?
ఇప్పుడు ఎందుకంటే
ఈసారి మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
మేము బీజేపీకి ఓటేయాలి అనుకుంటున్నాం.
సో ఎందుకు trs పార్టీ మరి లోకల్ పార్టీగా, తెలంగాణ పార్టీగా ఎందుకేరు?
దాని గురించి ఎక్కువ అభివృద్ధి లేదు మా అంతే.
ఓకే ఓకే రైట్. మీరేం పెద్దనా బాపు, మీరేమి ఇస్తారే trs పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు?
అయితే 7 రావచ్చు, లేకపోతే 5 రావచ్చు, లేకపోతే 0 కావచ్చు.
ఈసారి ఓటు ఏ పార్టీకి ఎంపీ సీట్లలో?
బీజేపీకి.
ఏం trs పార్టీకి ఎందుకేయో?
లేదు, మరి అనుకున్న పనులు జరుగుతలేవు కాబట్టి.
అచ్చా అచ్చా, ఇక్కడ పబ్లిక్ వాయిస్ ఈ విధంగా ఉంది. ఒకసారి తాతని అడుగుదాం. తాత, ఈసారి ఓటు ఏ పార్టీకి వేస్తావు?
బీజేపీకి వేయాలి.
ఎందుకు trs పార్టీ మన లోకల్ పార్టీగా, తెలంగాణ అది ఇది అని kcr గారు అంటున్నారు కదా మరి.
బీజేపీ ప్రభుత్వం లేకపోతే పాకిస్తాన్ వాడు ఇదివరకు మన దేశాన్ని కాల్చిపారేసు, అర్థమైందా? అది మెయిన్ పాయింట్. అది మళ్ళీ రెండవది, మోడీ ప్రతి ఒక్క దేశాన్ని మిత్ర దేశాలను కలుపుకున్నాడు, లేకుంటే ఇప్పుడు మోదీ ఉంచుతా కాకపోవు. అందుకొరకు రక్షణ ఉన్న వాళ్ళు చనిపోతే బాధ ఎవరికైనా బాధ ఉంటుంది. అందుకొరకు బీజేపీ గెలవాలి.
Okay okay right. ఈనాడు పబ్లిక్ వాయిస్ ఇట్లా ఉంది. సో మరి ఇంకా ప్రజలు ఏ విధంగా వారి ఆలోచనలో ఉన్నారు? మరి kcr trs పార్టీ మీద ఇంత అపనమ్మకం ఎందుకు కలుగుతుంది అనేది మరి ఇంకా కొంతమంది మనం తెలుసుకుందాం.
ముందు ఏంటంటే మేము trs పార్టీకి స్టేట్లో వేసినాము. ఎందుకంటే kcr గారు అభివృద్ధిని చూసి స్టేట్లో వేసినాము. ఇప్పుడు మోడీ గారి అభివృద్ధిని చూసి బీజేపీ పార్టీకి ఓటేయదలుచుకుంటున్నాం సెంట్రల్కు.
ఎందుకు బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేస్తారు?
బీజేపీ పార్టీకి అంటే మోడీ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మేము బీజేపీ పార్టీకి ఓటేయదలుచుకుంటున్నాం.
ఓకే ఓకే బాపు, మీరే పార్టీకి వేస్తారే?
మేము కూడా బీజేపీ పార్టీకి ఓటేయదలుచుకున్నాం. ఇది ఎందుకంటే సెంట్రల్ పార్టీ కాబట్టి, మన జాతీయ పార్టీ కాబట్టి ఏ పనికైనా దేనికైనా అది ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది కాబట్టి బీజేపీకి ఓటేయదలుచుకున్నాం.
మరి kcr గారు అంటున్నారు మనకు 16 సీట్లు వస్తే సెంట్రల్ దగ్గర మన డిమాండ్స్ నెరవేర్చుకోవచ్చు అని చెప్పుకొని వస్తున్నారు. అది
ఇప్పుడు kcr గారిది మన ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కాబట్టి ఆయన ఓటేసినాం. ఇక్కడ చేస్తున్న అభివృద్ధి పనులు కాబట్టి ఆయన చేసినాం. కానీ ఇప్పుడు మాత్రం మన నేషనల్ ఫ్రంట్ కాబట్టి ఆయనకే బీజేపీ పార్టీకే ఓటు వేయదలుచుకున్నాం. ఆయన చేస్తున్న నరేంద్ర మోడీ పనులు మంచిగా అనిపిస్తున్నాయి. ఆయన కూడా రైతు బంధు లాంటి రైతులకు దేశమంతా రైతులకు ఇది అది పెన్షన్ ఇస్తుండ్రు 4000 ఇట్లా కాబట్టి అందరికీ మంచిగా అనిపిస్తుంది.
బాపు ఉన్నారు. బాపు, మీరు trs పార్టీకి వేస్తారా, బీజేపీ పార్టీకి వేస్తారా, ఇంకా కాంగ్రెస్ పార్టీకి వేస్తారా?
స్టేట్ లెవెల్లో టీఆర్ఎస్ను మర్చిపోయేది లేదు.
ఇప్పుడు ఇంకా చేయవలసిన పనులు ఇంకా kcr ఇంకా బాగున్నాయి మాకు. ఇంతవరకు మా మల్యాల మండలం, మా మల్యాలనే నీళ్ళు లేవు తాగటానికి సాగటానికి. ఏం మా ఎమ్మెల్యే గారు రవిశంకర్ గారు ఏం చేస్తాడో మొన్న అతి మెజార్టీతో గెలిపించినాం ఇక్కడ మల్యాల. మల్యాల మండలం ఊరుకు కింది భాగంలో ఉన్నాయి, పై భాగం నుండి కాలువ పోతుంది, రెండు కాలువలు పోయి కూడా నీళ్ళు లేవు మా రైతులు.
ఓకే ఓకే, ఆ నీటి సమస్యలు తీరుస్తాయి అనుకుంటున్నారు. మరి ఇప్పుడు trs పార్టీకి వేస్తారా?
trs పార్టీకి.
ఇప్పుడు ఎంపీ ఓటు మీది?
మాది ఎమ్మెల్యే ఎంపీకి మా trs పార్టీ.
kcr.
ఎందుకు మరి బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలనుకోవట్లేదు?
ఇదే మాకు నచ్చింది కాబట్టి అందుకోసమే దీనికే వేస్తాను మేము కోరిక.
టీఆర్ఎస్కి వేస్తామండి ఓటు.
బీజేపీకి వేస్తామండి.
ఎందుకు? trs పార్టీ మన పార్టీ కదా.
పార్టీ కానీ బీజేపీ సెంటర్లో ఉంటే బాగుంటుందని చెప్పి బీజేపీ. కేసీఆర్కే వేస్తాం.
సో మన మరి బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు?
ఇష్టం లేదు, అటు
ఇష్టం లేదు. ఓకే, అంటే kcr గారి అభివృద్ధి నచ్చి మీరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కు ఎంపీకి మీ ఓటు trs పార్టీకి వెళ్ళాలనుకుంటున్నారు.
టీఆర్ఎస్కి.
రైట్. మీరు?
మేము కేసీఆర్కి.
కేసీఆర్కి. దగ్గర kcr.
kcr.
పెద్దన్న మీరు?
kcr.
kcr. బీజేపీగా? ఎందుకు బీజేపీకి వేస్తావు? trs పార్టీ మరి లోకల్ పార్టీ కదా.
లోకల్ పార్టీ అది ఏం లేదు, లాభం లేదు కదా, ఓన్లీ చెత్త రాజకీయం అది kcr గారు.
బాబు మీరు చెప్పండి, ఏ పార్టీకి వేస్తారు ఈసారి?
బీజేపీ.
బీజేపీ. ఎందుకు బీజేపీ?
ప్రపంచం అంతా ఇండియన్ చూస్తుంది, మనం ఇండియన్ ఎందుకు చూడొద్దు?
ఏ పార్టీకి ఓటేస్తారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎందుకు బీజేపీ పార్టీ trs పార్టీకి ఎందుకు?
ఏసుడు ముఖ్యం కాదు, మాకు కావాల్సింది మొట్టమొదటి కాంగ్రెస్కే ఉన్నాము. మాకు ఇండ్ల దాగిచ్చింది, ఇండ్లు కట్టించింది ఇందిరమ్మ, మేము అటే ఉన్నాము, అటే ఎత్తున్నాం ఎప్పుడు.
ఓకే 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 అన్న మీరు?
కాంగ్రెస్.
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 ఏమో మోడీ అండ్ kcr
అట్లా అభివృద్ధి ఇప్పుడు చూడు, ఇప్పుడు బీజేపీ వచ్చినప్పటి నుంచి ప్రతి ఇప్పుడు గరీబ్ వాళ్ళకి మా పరిస్థితి మాత్రం బాగా ఘోరంగా చేసిర్రు. ఎందుకంటే ఈ నోట్లు చేంజ్ చేసి, అందుకే ఎందుకంటే కాంగ్రెస్ వస్తేనే మన గరీబ్ వాళ్ళు అనేది బాగుపడతారని మా ఉద్దేశంతో కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాం.
trs పార్టీకి వేస్తామన్నా మేము. ఎందుకంటే ఇప్పుడు చాలా అభివృద్ధి బాగా చేస్తుండు, పింఛను కానీ రైతుకు రుణమాఫీ కానీ, అందుకని టీఆర్ఎస్కి వేస్తాం మేము.
kcr గారు కోరుకున్న 16 సీట్లు రావచ్చా?
రావచ్చు, కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాం మేమైతే.
అన్నా మీరు?
మేమైతే ఖచ్చితంగా టీఆర్ఎస్కి వేస్తాం. ఎందుకంటే పనులు చాలా బాగా చేస్తుండు, అభివృద్ధి చేస్తుండు పనులని, మంచి పింఛన్ ఇచ్చుడు అవి ఇది మంచి అన్నీ బాగా చేస్తుండు, విలేజ్లు అవి ఇవి బాగా చేస్తుండు. ఇక ఆయన 16 సీట్లు ఖచ్చితంగా దొరకాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
trs వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు trs కోసమే కదా ఇప్పుడు అది చేసేది. అయితే అది 16 సీట్లు వచ్చే అవకాశం ఉంది.
ఏ పార్టీకి ఓటేస్తారు, ఎందుకు వేస్తారు?
ఈ ఇంతకుముందు అంటే ఇక స్టేట్లో trs రావాలనుకున్నాం, టీఆర్ఎస్కి వేసినాం.
కెమెరా
అది టీఆర్ఎస్కు రావాలనుకున్నాం. ఈ kcr చేత వస్తేనే బాగుంటుందని ఆయనకు వేసేసినాం. స్టేట్లో గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సెంటర్లో మోడీ వస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. నేనైతే మోడీకి వేస్తాను.